Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన స్టోరీస్ని పర్మిషన్ లేకుండా యూట్యూబ్ ఛానల్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి. అలానే ఫ్రెండ్స్, అర్జున్ అమృత అరవింద నేత్రే కాకుండా శ్రీధర్ గారి ఏ స్టోరీనైనా మీరు మరే ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో ఇన్ఫామ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట నలభై ఐదవ భాగం. ఏడుస్తున్న నేహాని చూసి, ఏంటి మేడం నీకు ఏడుపు కూడా వస్తుందా అని వెటకారంగా అడిగాడు హరీష్. కోపంగా పైకి లేచి, అసలు ఇదంతా నీ వల్లే కదరా. నువ్వు ఆ రోజు అక్కడికి రాకుండా ఉండుంటే నా లైఫ్ చాలా బాగుండేది. అనవసరంగా అక్కడికి వచ్చింది చాలక మీ అమ్మ ఏదో తాళి కట్టమంటే కట్టేశావు. ఇప్పుడు చూడు, నేను ఇంట్లో పని మనిషిలాగా ఉన్నాను. పని మనిషి అని నువ్వనుకుంటున్నావు, ఇంటి మనిషి అని మా అమ్మ అంటుంది. ఎవర్రా ఇంటి మనిషి? నేను ఇంట్లో ఉండేది కేవలం మూడు నెలలే. ఆ తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ నీ మొహం కూడా చూడను. అయినా ఆ రోజు నువ్వెందుకు అక్కడికి వచ్చావు? బుద్ధి గడ్డి తిని వచ్చి చచ్చానే. అయినా నా సంగతి వదిలేయ్. అసలు అక్కడికి ఇంతకీ ఎవరిని రమ్మని చెప్పావు నువ్వు? ఎవరినైతే నీకెందుకురా? కోపంగా పళ్ళు బిగబట్టి, నాకు తెలుసులే, ఆ అర్జున్ గాన్నే కదా అనగానే విసుగ్గా పైకి లేచి, అవును, అయితే ఏంటిప్పుడు అని అంతే విసుగ్గా అడిగింది నేహ. అంటే వాణ్ణక్కడికి రప్పించి రేపు చేసినట్టుగా యాక్ట్ చేసి పెళ్లి చేసుకుందామనుకున్నావా అని అడిగాడు హరీష్. అదంతా నీకెందుకురా, నోరు మూసుకుని అవతలికి పో. అర్థమైందే, సిగ్గు లేకుండా పెళ్ళైన వాణ్ణి పెళ్లి చేసుకోవడానికి ఇంత నాటిక వాడావన్నమాట. నా కర్మ కొద్దీ అదే టైంకి నాకెవడో ఫోన్ చేసి నిన్నెవరో రేప్ చేస్తున్నారని చెప్పడంతో పరిగెత్తుకుంటూ వచ్చి నేను ఇరుక్కుపోయాను. రేయ్, నా క్యారెక్టర్ గురించి మాట్లాడితే చంపేస్తా. అర్జున్ని నేను ప్రేమించిన మాట నిజం, పెళ్లి చేసుకోవాలనుకున్న మాట నిజం. అనుకోకుండా వాళ్ళ పెళ్లి అయిపోతే వాళ్ళిద్దరికీ ఎటు ఇష్టం లేదని తెలిసి వాళ్ళు విడిపోతే తనని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కానీ నువ్వనుకున్నట్టుగా రేప్ చేశాడని చెప్పి నమ్మించి తాళి కట్టించుకునేంత చీప్ క్యారెక్టర్ కాదు నాది. కాకపోతే నన్నేడిపించినందుకు కోపం వచ్చింది. అందుకే అందరి ముందు వాడి పరువు తీద్దామనుకున్నాను. ఎప్పుడైతే అమృత కడుపుతో ఉందని చెప్పాడో అప్పుడే వాడి మీద నా ప్రేమ చచ్చిపోయింది అని వెక్కుతూ చెప్తుంటే హరీష్ పెదవుల మీద సన్నగా నవ్వు చేరింది. నా కర్మ కొద్దీ ఆ రోజు లోపలికి రావడం, నువ్వు రావడం, ఈలోపు మా డాడీ రావడం అంతా జరిగిపోయింది అని బెడ్ మీద కూర్చొని చిన్నపిల్లలా ఏడుస్తుంటే ఆ టైంలో నేహా ఫేస్లో కనిపించిన ఎక్స్ప్రెషన్కి నవ్వొచ్చేసింది హరీష్కి. సరేలే, అయిపోయిన దానికి ఇప్పుడు ఏడ్చి ఏం ప్రయోజనం? ఏంట్రా తమాషాగా ఉందా? మీ అమ్మ నన్ను అన్ని మాటలంటుంటే ఏడుపు రాకుండా ఎలా ఉంటుంది అంటూ రాగమందుకుంది నేహ.
నేనేమైనా వంటల్లో చెఫ్నా? అసలు నేను ఇంతవరకు కిచెన్ మొహం కూడా చూడలేదు. ఏదో కష్టపడి యూట్యూబ్లో చూసి చేశాను. చీమల్ని చంపాలంటే గెమాక్సినే కదా వాడతారు, అందులో నా తప్పేంటి? అవునవును, నీ తప్పేం లేదు. కాకపోతే గెమాక్సిన్తో పాటు కొంచెం బ్రెయిన్ కూడా వాడితే బాగుండేది. నువ్వు నోరు మూసుకుని బయటికి పో అని గట్టిగా అరవడంతో, సరే ఏడవకు, వెళ్తున్నాలే అంటూ రెండడుగులేసి, కొంపదీసి నువ్వు చేసిన వంట నువ్వుగానే టేస్ట్ చేసావా ఏంటి అని అడిగడంతో ఆ అని గట్టిగా అరుస్తూ పిల్లోని విసిరేసింది. దాన్ని క్యాచ్ పట్టి, ఎందుకే అలా అరుస్తావు, తింటే చస్తావని చెప్తున్నా అని నవ్వుతూ వెళ్ళిపోయాడు హరీష్. ఏమన్నారన్నయ్యా అని హాస్పిటల్ నుండి వచ్చిన అర్జున్ని అడిగింది అంజలి. ఏముంది, బాగా వీక్గా ఉందట, మెడిసిన్స్ చేంజ్ చేశారు, వీటి ఎఫెక్ట్కి కొంచెం నిద్ర ఎక్కువసేపు ఉంటుందంట. అలాగా, పోనీలే, తనకి ముందు వామిటింగ్స్ తగ్గితే ఆటోమేటిక్గా నీరసం తగ్గుతుంది. సరే కానీ తనని కాస్త చూస్తూ ఉండు, నాకు ఈరోజు కాస్త అర్జెంట్ మీటింగ్స్ ఉన్నాయంటూ వెళ్ళిపోయాడు అర్జున్. కార్ స్టార్ట్ చేసి డ్రైవింగ్లో ఉండగానే నేహాకి కాల్ చేసి మీటింగ్కి అటెండ్ అవ్వమని చెప్పాడు. నేను రాను. ఎందుకు రావు? నువ్వు మన కంపెనీ మార్కెటింగ్ డైరెక్టర్వి, ఖచ్చితంగా రావాలి. నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను రాను అంటూ ఫోన్ పెట్టేయబోతుంటే, ఇప్పుడు రాకపోతే నేనేం చేస్తానో నీకు బాగా తెలుసు, నోరు మూసుకొని రా అని చెప్పి ఫోన్ పెట్టేశాడు అర్జున్. అందరూ నన్ను డామినేట్ చేసేవాళ్లే, ఒక్కరు కూడా నన్ను అర్థం చేసుకున్న వాళ్లే లేరు అనుకుంటూ ఫాస్ట్గా సూట్ తీసుకుని వేసుకోబోయి, అమ్మో ఇలాంటి డ్రెస్సులు వేసుకుంటే ఈ మహాతల్లి మళ్ళీ డాడీకి ఫోన్ చేసి చెప్తుందేమో ఛ అనుకుని బేబీ పింక్ కలర్ చుడీదార్ వేసుకుని గబగబా ఆఫీస్కి స్టార్ట్ అయింది నేహ. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చెప్పి వెళ్ళడం మర్యాద అంది సులోచన వెళ్ళిపోతున్న నేహాని. అంటే ఇంట్లో నేను చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకూడదు అంటారా అని అడిగింది నేహ. వెళ్ళకూడదు అని కాదు, చెప్పి వెళ్తే నువ్వు ఎక్కడికి వెళ్ళావన్న కంగారుండదమ్మా, అందుకే అడిగాను. తప్పిపోవడానికి నేనేమి చిన్నపిల్లని కాదు. చిన్నపిల్లవి కాదమ్మా, ఆడపిల్లవి. అయినా బయటికి వెళ్తున్నాను అని ఒక మాట చెప్పి వెళ్తే సరిపోతుందిగా. నాకు ఆఫీస్ నుండి ఫోన్ అర్జెంటుగా వచ్చింది, అర్జెంట్ మీటింగ్ ఉంది, అందుకని వెళ్తున్నాను. చాలా సరే, జాగ్రత్తగా వెళ్ళిరా అని సులోచన నవ్వుతూ చెప్పగానే చిరాగ్గా మొహం మార్చుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది నేహ. తను వెళ్ళిన వెంటనే అర్జున్కి కాల్ చేసింది సులోచన. హలో ఆంటీ, చెప్పండి. నువ్వు చెప్పినట్టే చేస్తున్నాను అర్జున్, కాకపోతే అంటూ నిన్న జరిగిందంతా చెప్పగానే గమాక్సిన్ అనగానే నవ్వకుండా ఉండలేకపోయాడు అర్జున్. నీకు నవ్వులాటగా ఉందా బాబు? ఆ తిక్కపిల్ల చేసిన పనికి ముందు ముందు నా పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదయ్యా. నేహాని సపోర్ట్ చేశాడు అంటే వాడు ఇంకా వాడి ఫస్ట్ లవ్ని మర్చిపోలేదు ఆంటీ.
కానీ ఆంటీ, మీరెందుకు అమృతతో కంపేర్ చేశారు? ఏ ఏమైంది? ఏమీ అవ్వలేదు. కానీ అమృత చేసే పని నేహ చేయగలేదేమో, కానీ నేహ చేస్తున్న పని అమృత చేయలేదు. తనకి చిన్నప్పటి నుండి ఇలాంటివన్నీ అలవాట్లేదు. మీరలా తనతో కంపేర్ చేస్తే తన మనసు కష్టపెట్టుకుంటుంది. నవ్వి, వేడిగా ఉన్నప్పుడే కదా బాబు ఇనుముని కరిగించాల్సింది. అలా అనబట్టే కదా మావాడు సపోర్ట్ చేస్తూ మాట్లాడాడు. లేదంటే ఇంకా ఏడిపించు అంటూ నన్ను ఇంకా రెచ్చగొడతాడు. నవ్వి, కానీ ఆంటీ తెగే వరకు లాగకండి. ఆ మాత్రం నాకు తెలీదా అర్జున్? నేహ ఇప్పుడు ఏదో మీటింగ్ అని బయలుదేరింది. ఆ ఆంటీ, నేనే రమ్మన్నాను. అక్కడికి మీ కొడుకు కూడా వస్తున్నాడు. అలాగా, ఇక మీటింగ్ అయినట్టే. నవ్వుతూ సరే ఆంటీ ఉంటానంటూ ఫోన్ పెట్టేశాడు అర్జున్. చిర్రుబుర్రులాడుతూ మీటింగ్కి అటెండ్ అయ్యింది నేహ. సరిగ్గా నేహ అక్కడికి వచ్చినప్పుడే హరీష్ కూడా ఎదురుగా కారులో దిగాడు. తనని చూసి కోపంగా వెళ్ళిపోతుంటే దీనికి పొగరెప్పుడు తగ్గుతుందో ఏంటో అనుకుని విసుగ్గా లోపలికెళ్ళి తన సీట్లో కూర్చున్నాడు. తను ఇవ్వాల్సిన డెమో అంతా చిందరవందరగా ప్రిపేర్ అవ్వడంతో మినిమం టెన్ మినిట్స్ కూడా తన డెమోని సరిగ్గా ఇవ్వలేకపోయింది నేహ. ఇదంతా చూస్తున్న హరీష్, ఏమైంది దీనికి, ఇంత తలతిక్కగా డెమో ఇస్తుంది అనుకున్నాడు. అర్జున్ కోపంగా, what Neha, what's wrong with you? ఇంత చెత్తగా నా డెమో ఇచ్చేది? నీకు చేత కాకపోతే నాకు చెప్పుంటే నా తిప్పలేవో నేను పడేవాణ్ణి కదా. ఇంతమంది బిజినెస్ మ్యాగ్నెట్స్ అటెండ్ అయిన మీటింగ్లో నువ్వేం మాట్లాడావో నీకైనా అర్థమైందా? అప్పుడే అటుగా వెళ్తున్న హరీష్ వీట్ల మాటలు వినిపించి అక్కడే ఆగాడు. సారీ అర్జున్, ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉండి సరిగ్గా ప్రిపేర్ అవ్వలేకపోయాను. Just shut up your mouth. Personal విషయాల్ని అఫీషియల్ విషయాలతో కంపేర్ చేయకూడదు. ఈ విషయం నీకు చాలాసార్లు చెప్పాను, అది అదే ఇది ఇదే అని. తను గట్టిగా తిట్టకపోయినా కోప్పడుతున్నాడని తెలుస్తుండడంతో అందరూ తన వైపే వింతగా చూస్తుంటే, అర్జున్ ప్లీజ్, అందరూ మనల్ని చూస్తున్నారు. చూస్తే చూడనివ్వు, నేనేం నిన్ను తిట్టట్లేదు, జస్ట్ కోప్పడుతున్నానంతే. నీ పర్సనల్ విషయాలన్నీ మనసులో పెట్టుకుని ప్రిపేర్ అవుతే ఇలానే అవుతుంది అని కోపంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. బాధగా వెళ్ళబోతుంటే తన వైపే సీరియస్గా చూస్తున్న హరీష్ని చూసి తెలియకుండానే కళ్ళల్లో నీళ్ళొచ్చేస్తుంటే బాధగా అక్కడి నుండి వెళ్ళిపోయింది నేహ. మీటింగ్ నుండి డైరెక్ట్గా ఇంటికే బయలుదేరాడు అర్జున్. సారీ నేహ, నిన్ను బాధ పెట్టాలని కాదు, మూర్ఖత్వంతో నువ్వేం పోగొట్టుకుంటున్నావో నీకు అర్థమవ్వాలి. అందుకే హరీష్ అక్కడే ఉన్నాడని తెలిసే నీతో అంత రూడ్గా మాట్లాడాను. నా మాటలు నీకిప్పుడు బాధగా అనిపించినా కొద్ది రోజులు తప్పదు అనుకుంటూ డైరెక్ట్గా ఇంటికి స్టార్ట్ అయ్యాడు అర్జున్. ఇడియట్, ఆడపిల్లని ఇంతమంది ముందు అన్ని మాటలంటాడా? వీడసలు మనిషేనా? అయినా దీనికి బుద్ధి లేదు. వాడలా తిడుతుంటే నాకే ఇంతలా కోపమొస్తుంది, ఇది మాత్రం బొమ్మలా నిలబడింది అని నేహాని తిట్టుకుంటూ అసహనంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు హరీష్.
టాబ్లెట్స్ ఎఫెక్ట్కి ఆదమరిచి నిద్రపోతున్న అమృతకి ఏదో కల కలవరపెడుతోంది. బావా బావా అంటూ తను గట్టి గట్టిగా అరుస్తుంటే ఎవరో తన నోరు నొక్కేసి లాక్కెళ్ళిపోతున్నారు. ఈ రోజుతో నీ పీడ మాకు విరగనైనట్టే అంటూ ఎవరో ఒకతను తన కడుపులో పొడవడంతో బావా అని గట్టిగా అరుస్తూ లేచి కూర్చుంది అమృత.